రోజంతా ఇంట్లో చాలా బోరింగ్గా అనిపిస్తే అలా బయట వచ్చాను. ఎలాగో బయట వచ్చాను కదా, ట్రెండ్స్లో న్యూ కలెక్షన్ డ్రెస్సెస్ ఉన్నాయేమో చూద్దామని వచ్చాను.
ఫస్ట్
ట్రెడిషనల్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నాను అనమాట. డ్రెస్సెస్ అన్ని చాలా బాగున్నాయి కానీ కొంచెం రెగ్యులర్గానే అనిపించాయి.
న్యూ ప్యాటర్న్స్
కొత్త డిజైన్స్ ఏమీ పెద్దగా లేవు, అందుకే ఏం ట్రై చేయాలనిపించలేదు అనమాట.
అందుకే
అలాగే కొన్ని టాప్స్ చూద్దాం జీన్స్ పైకి అని కూడా వెళ్ళాను. బట్ అక్కడ కూడా పెద్దగా ఏం లేవు. కొన్ని టాప్స్ చూసా కానీ పెద్దగా నాకేమీ నచ్చలేదు, అందుకే ఏమీ తీసుకోలేదన్నమాట.
కలెక్షన్ అక్కడైతే
ఏమీ షాపింగ్ చేయలేదు, వచ్చేసాను. నాకు 2 డేస్ నుంచి స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నాయి.
సో అక్కడి నుంచి
చాక్లెట్ రూమ్కి అయితే వెళ్దాం అనుకున్నాము. బట్ చాక్లెట్ రూమ్ కంటే హనీబీ హౌస్ దగ్గరలో ఉంది కదా, అక్కడికి వెళ్దామని అక్కడికి వెళ్ళిపోయాము.
ఫస్ట్ అయితే
ఒక మంచి దహీ పాపడ్ చాట్ తినేసాము. అలాగే స్వీట్ క్రేవింగ్ అని చెప్పాను కదా, అక్కడున్న స్వీట్స్ కేక్స్ అన్నీ చూసిన తర్వాత చాకో లావా కేక్ అయితే ఆర్డర్ పెట్టేసాము.
ఆ చాకో
లావా కేక్ని కొంచెం హీట్ చేసి ఇస్తారనమాట, సో that లోపలున్న చాక్లెట్ మొత్తం మెల్ట్ అయ్యి వస్తుంది.
ఆ స్వీట్.
స్వీట్ లాగానే మీరు కూడా స్వీటెస్ట్ పీపుల్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో.